ఓటర్ ఎన్రోల్మెంట్ అలాగే సభ్యత్వంలో కూడా రామచంద్రపురం దూసుకుపోయింది. ఇవన్నీ ఏమంటే మా నాయకుడు అంటే అదేదో విమర్శల కింద తీసుకోరు. మా నాయకులు ఎవరు చెప్పినా అది పెద్ద ఆయన చెప్పారు, మనం సరి చేసుకోవాలనే విధంగానే వెళ్తారు. కానీ దాన్ని నేను విమర్శల కింద తీసుకునే విధం లేదు.
ఇచ్చిన హామీ ఇచ్చిన హామీలు ఇవ్వకపోతే కాళ్ళ పట్టుకుని నిలదీయమని చెప్పి నారా లోకేష్ గారు యువగళంలో అన్నారు. ఇప్పుడు ఎవరు కాళ్ళ పట్టుకోవాలని చెప్పి నేను జగన్మోహన్ గారు
ఆయన ఆయన కాలర్ పట్టుకోమనండి, పేడ వదిలిపోద్ది.
సార్ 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 మళ్ళీ అధికారంలో వస్తున్నాము, థర్టీ ఇయర్స్ ఉంటామన్నారు, ఆ పరిస్థితి ఉందా?
ఎవరండి అధికారంలో వచ్చేది? వన్ పాయింట్ ఓ చూశారు, టూ పాయింట్ ఓ అంటే నిద్రలు పట్టట్లేదు జనాలకి. ఎందుకు వస్తాడు ఆయన అధికారంలోకి? ఏం చేశాడని వస్తాడు? ఈ ఏడెనిమిది నెలలు ఎప్పుడైనా సరే ప్రజలు ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే కనబడుతున్నాడా? ఎవరైనా చనిపోతే వెళ్తున్నాడు, అది ఆయనకి ఆనందం, అది ముందు నుంచి తెలిసిందే. ఆయన రావడం అనేది కలే.
ఇప్పుడే ప్రతిపక్షంలో లేడు.
ఆయన భ్రమ ఇప్పటికే ప్రతిపక్షం లేదు. టూ పాయింట్ ఓ అంటే పదకొండు సీట్లు ఇంత ముందు ఇచ్చినవి కూడా వద్దని అనుకుంటున్నారు జనాలు.
అది.
ఆయన భ్రమలోంచి రమ్మానండి. ఆయన చేసిన తప్పులు అంతా ఇంత కాదు. పిల్లల జీవితాలతో ఆడుకుంటే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు మనం కడతా ఉంటే దాని మీద ధర్నా చేస్తాడండి ఈయన. ఇదేనా టూ పాయింట్ టూ అంటే? లిక్కర్ స్కామ్ మీద ఏదైతే ఉందో సిట్ వేసిన వెంటనే డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి వాళ్ళు కాల్ చేసుకుని సీసీ ఫుటేజ్ బయట పెట్టకుండా మళ్ళీ ఈ రోజు ఇవన్నీ పెట్టేసి ఇవంతా కూడా ప్రభుత్వమే చేసిందంటే ఇదేనా టూ పాయింట్ టూ అంటే? మొదలెట్టేసాడు ఆయన. ఆయన చేస్తాడు, ఎదుటోడి మీద నెట్టేయడం మొదలు పెట్టేశారు. నేను ఒకటే అంటా ఉన్నాను, ఆయన మీద ఆయన పార్టీకి షర్మిలా గారు చెప్పారు, మీ ఎవరికి తెలియట్లేదు, ఆయన ఏంటో మీకు తెలుస్తుంది అని చెప్పారు. నమ్మలా. ఇప్పుడు ఒక్కొక్కరిగా దూరం అవుతా ఉన్నారు. విజయసాయి రెడ్డి గారు కట్టా కర్మ క్రియ అన్ని ఆయనే, ఆయన దూరం అయ్యాడు. ఇంకా రాబోయే రోజులు ఇంకా చాలా మంది, ఎందుకంటే ప్రతి నాయకుడు కూడా కోరుకునేది ఏంటంటే నాయకుడి దగ్గర నుంచి గౌరవం. ఎమ్మెల్యేలకి అపాయింట్మెంటే ఇవ్వలేదు, ఓ ముగ్గురు నలుగురిని పెట్టుకొని వాళ్ళతో రాష్ట్రాన్ని నడిపావు. ఈ రోజున ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అన్నా అన్నా చెల్లి ఎలకండి, అన్నా చెల్లి ఎలకండి ఎలకండి, నన్ను నమ్మండి, మళ్ళీ మనమే అధికారం అంటే ఎందుకు నమ్ముతారండి? ఇది కాదు, ఆయనలో చాలా మార్పు రావాలి. ఓటమి నుంచి మళ్ళీ పాఠాలు నేర్చుకోలేదు. ఓటమి నుంచి ఆయన ఎక్కడ నేను ఓడిపోయినా చెప్తే ఉన్న కాస్త కోస్త కార్యకర్తలు కూడా ఆత్మస్థైర్యం దెబ్బతింటదని అని ఆయనకి ఆయన మోసం చేసి కార్యకర్తలు కూడా మోసం చేస్తున్నాడు. ఇంకా వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను, ఇంకా ఆయన నమ్ముకొని ఉంటే మీ అందరి జీవితాలు కూడా ఆయనలాగా అయిపోతాయి.
ఆయన దూరం అవుతున్నారు, మీ దగ్గర అవుతున్నారు సార్. ఆయన దూరం అవుతున్నారు, మీ దగ్గర అవుతున్నారు.
మాకు అవసరం ఏముంది? మా నాయకుడు కూడా చెప్పారు కదా, పార్టీ జెండా మోసే వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వండి, గౌరవం ఇవ్వండి, అది ఎమ్మెల్యేల బాధ్యత. కొన్ని అనివార్య కారణాల వల్ల మాత్రం ఎవరైనా తీసుకుంటే వాళ్ళని పార్టీ కష్టపడే విధంగా తయారు చేయండి, తర్వాత కార్యకర్తలు కడుపు నిండిన తర్వాత వాళ్ళని గుర్తించండి అని చాలా స్పష్టంగా ఎమ్మెల్యేలు అందరికీ చెప్పడం జరిగింది నాయకుడు.
రానున్న పుష్కరాల నేపథ్యంలో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, ఎలా ఉండబోతున్నాయి? పాలకపక్షం లేకపోవడంతో ఇప్పుడు దానవాయిపేట ప్రాంతంలో రోడ్లు కూడా లేకపోతున్నాయి. కొత్తగా తీసుకున్నారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వహిస్తున్నారు, అధికారులు కాంట్రాక్టర్ కుమ్మక్కై ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెస్తున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
గత వాసనలు ఇంకా ఉన్నాయి, సరి చేస్తున్నాం.
ఇబ్బందులు అయితే ఉన్నాయి. కౌన్సిల్ ఉండుంటే ఎక్కడికక్కడ కార్పొరేటర్స్ బాధ్యత వహించేవారు, ఎక్కడికక్కడ అవన్నీ కూడా పర్యవేక్షించేవారు. కౌన్సిల్ లేకపోయేసరికి హై హ్యాండెడ్గా వ్యవహరించారు. అంటే దీని మీద అవగాహన ఉండుంటే, కాస్త ముందే అప్రమత్తం అయి ఉంటే కాస్త ఇంత సమ ఇంత నష్టం జరిగేది కాదు. గత పాలకులు వైసీపీ వాళ్ళు ఎందుకు కార్పొరేషన్ పెట్టలేదంటే ఎక్కడికక్కడ నాయకత్వం పెరిగితే వారికి ఉండే ప్రాధాన్యత తగ్గుతుందని వైసీపీ ఆనాడున్న వ్యక్తులు పెట్టల. ఇప్పుడు మనం లీగల్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా త్వరగతిన లీగల్ ఇష్యూస్ అంతా క్లియర్ చేసి కార్పొరేషన్ ఎన్నికలు పెట్టాలి, ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సరిచేసి అది మెర్జింగ్ చెయ్యాలా లేకపోతే దీని పరంగా ఉండాలన్నది ఆ లీగల్ ఇష్యూస్ క్లియర్ అయ్యే దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. ఏదేమైనా నాణ్యత లోపం అన్నది చాలా స్పష్టంగా జరిగినాయి గత ఐదు సంవత్సరాలు. మనం అనేక సందర్భాలు చెప్పాం. ఇది టెండర్ ప్రాసెస్ అన్నది అంతా ఆన్లైన్. ఆన్లైన్లో గతంలో తప్పు చేసిన వ్యక్తి ఇప్పుడు కూడా టెండర్లో పాల్గొవచ్చు, కాంట్రాక్ట్ రావచ్చు. మరి అక్కడ ఉన్నవాడు ఇక్కడ ఉండొచ్చు అంటే అప్పుడు సూట్ కేసులు బ్యాగులు వెళ్ళాయి వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఆ కకృతి పడేవాళ్ళు లేరు, తాట తీస్తాం నాణ్యత ఎక్కడైనా లోపం వస్తే. అదే స్పష్టంగా చెప్పాం. వాళ్ళే వీళ్ళు అంటే వీళ్ళపైన ఇప్పుడు మా ఎన్డీఏ కూటమి ఎక్కడికక్కడ తెలుగుదేశం, bjp, janasena నాయకులు జరుగుతున్న ప్రతి పనిని పర్యవేక్షిస్తా ఉన్నారు. నాణ్యత ప్రమాణాల్లోని ఎక్కడైనా లోపం ఉంటే అక్కడికక్కడ నిలబెడతా ఉన్నారు. అధికారులతో అనుసంధానంగా వ్యవహారాలు చక్కబెడతా ఉన్నారు. గతంలో వాళ్ళకి క్షేత్రస్థాయిలో పనులు పనిచేసే వ్యక్తి కార్యకర్త లేకపోవడంతో సచివాలయం వ్యవస్థ మీద వదిలేశారు అన్ని. ఏనాడు ఒక రోడ్డు జరిగితే రోడ్డు ఎలా ఉంది, క్వాలిటీ ఏంటని చెక్ చేసింది లేదు. ఇప్పుడు ఇవన్నింటిని కూడా సరిచేస్తున్నాం. కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో తప్పు చేసిన వారు వారు ఇప్పుడు కూడా కాంట్రాక్టర్ రావచ్చు. ఎందుకంటే నేను ఆన్లైన్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోయి వాడు ఎవరిని రానివ్వకుండా వాడిని బిగబెట్టి చేసే దౌర్జన్యాలు మేము చేయలేము. ఎన్డీఏ కూటమి రావచ్చు, కానీ వచ్చిందంటే మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని వర్కులు చేయాలి. ప్రజల డబ్బుకి జవాబుదారంగా మేము ఎలా ఉన్నామో అధికారులు ఉండాలి, కాంట్రాక్టర్లు కూడా ఉండాలి.
సార్ సార్ మీరు రాజమండ్రి సార్ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ మీరు ప్రతి నెల విజిట్ చేస్తున్నారు.
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికలు అనుకూలంగా వస్తాయి.
అవును,
సిబ్బంది మీద కూడా సూచనలు చేస్తారు. నిన్న కూడా డాక్టర్లు నిర్లక్ష్యం వల్ల పేషెంట్ చనిపోయింది. మీరు దృష్టి పెట్టే అవకాశం ఉంది.
కలెక్టర్ గారిని ఇమీడియట్ గా ఎంక్వైరీ ఇనిషియేట్ చేయమని అడిగాం. ఎందుకంటే ఈ కోడ్ రావడం వల్ల నేను కూడా వెళ్ళలేకపోయాం. అంటే నేను వెళ్ళడం వల్ల జరగదు అనేది కూడా నేను చెప్పలేను. ఎందుకంటే ఇది చాలా పెద్ద వ్యవస్థ. ఈ వ్యవస్థలోని ఎన్డీఏ కూటమి ఏడు నెలల్లోనే నాకు తెలిసైతే గట్టిగా ఉంటే ఒక ఇరవై ముప్పై శాతమే మనం దాన్ని సరిచేయగలిగాం. ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఎందుకంటే మురగ పెట్టేశారు.
ఎప్పుడైనా సమస్య ఉన్నప్పుడు prevention is better than cure అంటారు. సమస్య తెలిసినప్పుడు ముందు నుంచే దానికి మందు వేస్తే అది పెద్దది అవ్వదు. ఇప్పుడు ఏమైందంటే అది పెద్ద వ్యాధి కింద తయారైంది. దాన్ని సరిచేయాలంటే చాలా టైం పడుతుంది. చాలా హై యాంటీబయాటిక్స్ ఎక్కించాలి, చాలా చేయాల్సింది ఉంది. అవంతా కొయ్యాలి, సరి చేయాలి, ట్రీట్మెంట్ చేయాలి. ఆ కార్యక్రమంలో ఉన్నాం. ఎప్పటికప్పుడు సమస్యలు అక్కడ జరుగుతుంది, ప్రతి అంశం తెలుస్తుంది. సిస్టమ్ పరంగా చూసుకుంటూ నిర్ణయాలు తీసుకుంటున్నాం. అతి దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్లోని ప్రతి వ్యక్తికి ఏదైతే రోగులు అక్కడికి వస్తా ఉన్నారో మెరుగైన వైద్యం అందించాలని అందాలని వస్తారో ఆశతోటి అవన్నీ ఇచ్చే కార్యక్రమంలోనే ఎన్డీఏ ఉంది. స్పెషల్ ఆఫీసర్ కూడా వేసాం. ఇంకా సరిచేయాల్సింది చాలా ఉంది, అవి కూడా చేస్తాం దగ్గరలో.
ఎమ్మెల్సీ ఎన్నికలు నీకైనా రెఫరెండంగా తీసుకుంటారండి? ఏమైనా ప్రతికూల ఫలితాలు వస్తే కనుక?
ఏ విధంగా వచ్చినా కూడా రెఫరెండం కింద తీసుకుంటామన్నా. గెలిస్తే మేము తోపులు, ఓడిపోతే మాకు సంబంధం లేదనే తత్వం కాదు ఎన్డీఏ కూటమి. ప్రతిదీ రెఫరెండంగానే తీసుకుంటాం. రెండు వేల ఇరవై మూడులో రెఫరెండంగా తీసుకున్నాం, గెలిచాం. ఇప్పుడు మేము అది పట్టభద్రులు, విద్యావంతులు, వాళ్ళు అడిగే వాళ్ళు వాళ్ళు ఏం ఆశిస్తున్నారు అన్నది ఇది ఒక రెఫరెండం కింద పెట్టుకున్నాం. తప్పకుండా దీన్ని దాన్ని బేస్ చేసుకుని వెళ్తాం.
ప్రతిపక్షం కూడా లేదు కానీ
చదువుకున్నాం.
ప్రతిపక్షం కూడా లేదు కదా.